ఈరోజు చింతూరు ఐటీడీఏ పరిధిలో చింతూరు డివిజన్లో విఆర్పురం మండలం రామవరం గ్రామ పంచాయతీ నుండి సుమారుగా 2-3 వేల మందితోటి ఐటీడీఏ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రామవరం గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామంలో ఒక విలేజ్ 270 కుటుంబాలు ఉంటే ఆ విలేజ్లో 166 కుటుంబాలు పేపర్ నోటిఫికేషన్ వచ్చి 104 కుటుంబాలు రాకోకుండా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం కూడా చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే వాస్తవంగా భూములు పోయి ప్రభుత్వం మేము భూసేకరణ చేసి 2009లో భూసేకరణ చేశారు. అలానే ఆ గ్రామాన్ని కూడా ఆల్రెడీ అవార్డు నోటిఫికేషన్ కూడా అవార్డు ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే రామవరం గ్రామ పంచాయతీలో వెంకన్నగూడెం గ్రామంలో 14 కుటుంబాలు కూడా పేపర్ నోటిఫికేషన్ ఇవ్వకోకుండా ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకోకుండా మల్లెతోట గ్రామంలో 39 కుటుంబాలు పేపర్ నోటిఫికేషన్ రాలేదు. అదేవిధంగా ఉలుమూరు గ్రామంలో 54 కుటుంబాలు నోటిఫికేషన్ రాలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏజీ కొడేరు గ్రామంలో 36 కుటుంబాలు కూడా పేపర్ నోటిఫికేషన్ రానటువంటి పరిస్థితి. అనేక గ్రామాల్లో నూతుగూడెం లాంటి గ్రామాల పరిధిలో కూడా ఇదే పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వం ఏమో ఈ తప్పు తడకల లెక్కలతోటి సర్వేలు చేసి ఒక గ్రామాన్ని రెండు గ్రామాలుగా విభజన చేసి కొంతమంది ముంపులో ఉండి కొంతమంది మునగరనేసి ఇరిగేషన్ అధికారులు బౌండరీలు పెట్టి సరిహద్దులు పెట్టి ఆ సరిహద్దుల ఆధారంగానే మరి నోటిఫికేషన్ పడినటువంటి సందర్భం. అందుకనే మేము ఈరోజు నిర్వాసిత రైతాంగం అంతా కూడా, నిర్వాసితులంతా కూడా కడుపు మండి నిర్వాసిత సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము ఏమాత్రం కూడా వెనకాడము. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. వాస్తవంగా ఏంటంటే కూటమి ప్రభుత్వం 2027 అక్టోబర్ చివరి నాటికి పోలవరం పూర్తి చేస్తామంటా ఉన్నారు. వాస్తవమే, పోలవరం పూర్తి చేయండి. ప్రభుత్వాన్ని మేము ఒకటి అడుగుతా ఉన్నాం, పోలవరం పూర్తి చేస్తామంటున్నారు. అదేవిధంగా నిర్వాసితుల పరిస్థితి ఏంటి? నిర్వాసితులకు ఆర్అండ్ఆర్ ఎప్పుడు ఇస్తారు? పునర్వాసం ఎప్పుడు కల్పిస్తారు? అదేవిధంగా ఇంటి వాల్యుయేషన్ ఎప్పుడు ఇస్తారు? అదేవిధంగా మల్లెతోట గ్రామంలో భూమికి భూమి భూసేకరణ ఇంతవరకు కూడా జరగనటువంటి పరిస్థితి. మరి జరగనటువంటి సందర్భంలో 2027న గనక పోలవరం పూర్తి చేస్తే ఈ నిర్వాసిత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆనాడు 2022వ గోదావరి వచ్చి నిర్వాసిత రైతులు ఏ విధమైతే గోదావరి వస్తుంటే తట్ట బుట్ట ఇవన్నీ పట్టుకొని చదువుకొని వెళ్ళిపోయారు. ఈ రోజు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్వాసితుల పట్ల మొండి వైఖరిని అవలంబిస్తూ నిర్వాసితులను చులకన భావంతో చూస్తూ నిర్వాసితులను ఇంకా అణగిదొక్కే పద్ధతిలో చూస్తా ఉన్నారు. మేము అందుకనే ఈ రోజు నిర్వాసితులము అలానే ఈ రామవరం గ్రామ పంచాయతీలోనే కాకోకుండా విఆర్పురం, చింతూరు, ఎటపాక, కూనవరం ఈ మండలాల ప్రజలందరినీ కూడా ఒక ఐక్యంగా వాళ్ళందరినీ కూడా ఒక ఐక్యవేదిక చేసి మేము భవిష్యత్తులో ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలు కనుక పరిష్కారం కాకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సమస్యలకు పరిష్కారం చూపేంత వరకు కూడా మేము ఏమాత్రం కూడా మా ఉద్యమము, మా పోరాటం ఆపుకోకుండా భవిష్యత్ కార్యాచరణని ఈ రోజే మేము ప్రారంభిస్తాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఐటీడీఏ పరిధిలో పిఓ గారు, కలెక్టర్ గారు మాకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. మరి మాకున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లకు అనుగుణంగా మరి అదేవిధంగా పిఓ గారు, కలెక్టర్ గారు హామీ ఇవ్వాలి. ఆ హామీకి అనుగుణంగా మేము గడువును ఇస్తాము. గడువు ఇచ్చిన దాంట్లో మరి పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో మేము ఉద్యమాలు, పోరాటాలు మరి తీవ్రతరంగా చేస్తామని కోరుకుంటూ ఈ
నమస్కారం సార్, మాది గుర్రంపేట గ్రామము, పెద్దమట్టపల్లి పంచాయతీ, విఆర్పురం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాది గత 2010లో పోలవరం ముంపు అని మా గ్రామాన్ని పోలవరంలో కలిపారు. కలిపి మా గ్రామానికి పోలవరం ముంపులో 1,15,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చారు. నష్టపరిహారం ఇవ్వడమే కాదు, ల్యాండ్ టు ల్యాండ్ అని 6 ఎకరాల 25 సెంట్లు భూమిని కూడా ల్యాండ్ టు ల్యాండ్ అని ఆపేసి మాకు ఇప్పటివరకు జరుగుతుంది. అయితే గుర్రంపేట గ్రామంలోని పోలవరం ముంపు అని చాలామంది అధికారులను అడిగితే పోలవరం ముంపు అంటున్నారు. కానీ మా ఊరిలో ఏదైనా పథకాలు ఏదైనా అడిగినప్పుడు పోలవరం ముంపు అంటున్నారు. కానీ అధికారుల దగ్గరకు వచ్చినప్పుడు మీ గుర్రంపేట గ్రామము పోలవరం ముంపులో లేదు, అది 45 కాంటూర్ లెవెల్లో ఉంది బాబు మీ గ్రామం, కాబట్టి మీది పోలవరం ముంపులో ఇప్పుడు రాదు అంటున్నారు. మరి పోలవరం ముంపులో రానప్పుడు 6 ఎకరాల 25 సెంట్లు భూమి మరి ల్యాండ్ టు ల్యాండ్ కూడా ఇవ్వలేదు కదా. ఇవ్వనప్పుడు గుర్రంపేట గ్రామము ఇంతకీ ముంపు పోలవరం ముంపులో ఉందా లేదా? ఒకవేళ ముంపులో ఉంటే గుర్రంపేట గ్రామానికి ఎందుకు R&R survey జరగలేదు? గత 2010 సంవత్సరంలోనే పోలవరం ముంపు అని పేరు చెప్పి గుర్రంపేట గ్రామాన్ని పోలవరం సర్వే చేశారు. సర్వే చేసి వాటికి నోటీసులు, రసీదులు ఇవ్వడం జరిగింది. ఇచ్చి మీది పోలవరం ముంపు అన్నారు. ఇప్పుడు కాంటూర్ లెవెల్ తగ్గించాము కాబట్టి మీది గుర్రంపేట ముంపులో లేదని చెప్తున్నారు. బాగుంది, ముంపులో లేనప్పుడు మరి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏమయ్యాయి సార్? మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు గుర్రంపేట గ్రామము పోలవరం ముంపులో అన్నప్పుడు పథకాలు లేవు. మరి ముంపులో ఉందని చెప్పినప్పుడు R&R package ఏమైంది? కాబట్టి అధికారులు ఎవరైనా ఇప్పుడు గుర్రంపేట గ్రామము ముంపులో ఉందని చెప్పినప్పుడు 41 కాంటూరులో ఉందా లేదా? ఒకవేళ.